హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు తక్కువ ప్లేస్లో సామాను నీట్గా ఎలా సర్దుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది మా బెడ్రూమ్లో షెల్ఫ్ అండి. కరెక్ట్గా మూడే మూడు అరలు ఇట్లా ఉంటాయండి, ఇంకా షెల్ఫ్లు ఏమీ ఉండవు. ఇందులోనే బట్టలు పెట్టుకోవాలి, ఇందులోనే మనకు కావాల్సిన సామాను కూడా పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఈ తక్కువ ప్లేస్లో ఎట్లాగ సామాను సర్దుకుంటాను అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు ఒక ఐడియా కోసం. షెల్ఫ్ నీట్గా తుడిచేసి అందులో న్యూస్ పేపర్లు వేసుకున్నాను. ఈ విధంగా సర్ఫ్ డబ్బాలు ఏమన్నా ఉంటాయి కదండి మనకు ఇంట్లో, ఏమన్నా మందులు తెచ్చుకున్న అట్టపెట్లు కానివ్వండి, ఏవైనా సరే కొంచెం అట్టపెట్టి కొంచెం గట్టిగా ఉండేటట్టుగా చూసుకుంటే చాలు. ఇది నేను కట్ చేసి కూడా దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ అవుతుందండి, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. అయినా కానీ ఇప్పటికీ బాగా గట్టిగా ఉందండి. నేను సైజ్ చూసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకోండి. నేను ఇప్పుడు నేను తుడిచి మళ్ళీ పేపర్లు మారుస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మేము ఎరువులు తెచ్చుకున్న అట్టపెట్టండి. దీన్ని కూడా నీట్గా తుడుచుకొని ఈ విధంగా కట్ చేసుకొని తుడుచుకొని పెట్టుకుంటున్నాను. కొంచెం అట్టపెట్టి గట్టిగా ఉంటే మనకు ఎక్కువ రోజులు వస్తుంది, మెత్తబడకుండా. వెయిట్ ఏమన్నా పెట్టినా అట్టపెట్టెల మీద మెత్తబడకుండా ఉంటుంది. అందుకోసం గట్టి అట్టపెట్టి తీసుకోండి అంటున్నాను. ఈ విధంగా రెండు పెట్టుకున్నానండి. చూడండి ఎన్ని సామాను నేను ఇందులో సర్దుతానో. మీరు ఇంకా కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. నాకెంత కావాలో అంతవరకే నేను పెట్టుకున్నాను. ఇది మా పిల్లలు ఆడుకునే ఆట వస్తువు అండి. ఇవన్నీ కూడా పోయినాయి చూడండి. ఈ విధంగా ఒకదానికి ఒకటి సెట్ చేసుకుంటా పిల్లలు ఆడుకునేది. ఇప్పుడు మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కదా, ఇంకా అవసరం లేదు కదండి. నేను అందుకని దాంట్లో దువ్వెనలు వేసుకున్నాను, దువ్వెనల స్టాండ్ మాదిరిగా. ఇప్పుడు ఈ అట్టపెట్టెల మీద పేపర్ ఏమన్నా వేసుకుందామండి, నీట్గా ఉంటుంది. రెండుటి మీద రెండు పేపర్లు వేసుకొని ఒక్కొక్కటి ఎలా సర్దుతానో చూపిస్తాను. ఈ క్రీము మా ఆయన నాకు టూ ఇయర్స్ బ్యాక్ తెచ్చిచ్చాడండి. నాకు ఏదన్నా ఫేస్కి పూసుకోవాలన్నా బద్ధకం ఎక్కువ, దుమ్ము పట్టిపోయింది, డేట్ కూడా అయిపోతుందండి. ఇది మా ఊర్లో సిస్టర్స్ ఉంటారండి, వాళ్ళు ఇచ్చారనమాట. నేను తక్కువ అండి కొనేది ఫేస్ క్రీములు కానీ, నేను ఏది వాడను, పౌడర్లు కానీ అలవాటు లేదన్నమాట. ఆముదం అండి, నేను కొబ్బరి నూనె లాంటివి కూడా ఏమీ వాడను. ఇది కూడా మా పిల్లల కోసంగా కొన్నాను. మా పిల్లలకి త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి ఆముదం పెట్టి సాటర్డే మొత్తం, అంటే హాలిడే ఉన్నప్పుడు మాత్రానికేనండి పెట్టి నెక్స్ట్ డే హెడ్ బాత్ చేపిస్తాను.
నాకు ఫస్ట్ నుంచి ఆముదం పెట్టడమే అలవాటు. మా ఇంట్లో ఎవరు కొబ్బరి నూనె అనేదే వాడరండి. పిల్లలు కానీ నేను కానీ కొబ్బరి నూనె అలవాటు లేదు మాకు అసలు. ఇది వచ్చేసి కాటన్ అండి. డబ్బాలో పెట్టుకొని ఇట్లాగా మూత పెట్టి పెట్టుకుంటాను. నేను హెడ్ బాత్ చేసేటప్పుడు కాటన్ని చెవులో పెట్టుకుంటానండి. ఇది పౌడర్ డబ్బా మా అమ్మ వాళ్ళు వస్తా వస్తా తెచ్చుకున్నారండి, మా ఇంట్లో ఏవి ఉండవనేసి. ఈ జెండు బాము, ఇది ఇది ఐ డ్రాప్స్ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాక దీన్ని, ఇది నా ఫ్రెండ్ అయిపోయింది. ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవన్నీ ఈ డబ్బాలో వేసుకుంటానండి. నాకు ఎప్పుడు కనిపిస్తూ ఉండాలన్నమాట, అంటే టక్కని తీసుకునే తట్టుగా ఉండాలి ఎత్తుక్కోకుండా. ఈ ఐ డ్రాప్స్ మా అబ్బాయి నా కోసం తెచ్చిచ్చాడు, నేను ఎక్కువ స్ట్రైన్ అవుతున్నాను అనేసి. ఫ్లెక్కర్ అండి. నేను హైబ్రోస్ లాంటివి కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళను, నాకు మా వారు అట్లా అలవాటు చేసేసాడు. ఇంట్లోనే నేను ఫ్లెక్కర్తో ఐబ్రోస్ తీసుకుంటాను. ఒక రెండు క్లిబ్బులు, శారీ పిన్స్ ఒక నాలుగు, ఇట్లాంటివన్నీ అంటే ఇట్లా ఎడల్పు డబ్బాలో వేసి పెడతాను. చిన్న డబ్బాలో వేస్తే ఇరుగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇట్లా ఎడల్పుగా ఉండే డబ్బాలో పెట్టుకుంటానండి. ఒక చిన్న క్లిబ్బు, అది కూడా హెడ్ బాత్ చేసినప్పుడు మాత్రానికే వాడతాను ఆ క్లిబ్బు కూడాను. నావి ఐటమ్స్ పర్సనల్ థింగ్స్ మాత్రానికి చాలా తక్కువ అండి. ఒక చిన్న బుక్ ఒకటి పెట్టుకుంటాను ఎమర్జెన్సీకి ఏమన్నా రాసుకోవాలంటే. ఇట్లాగా కొరయన్నీ లోపల పెట్టేసుకుంటానండి కనిపించకుండా. ఇది ఎమర్జెన్సీకి ఏమన్నా ఉంటే టక్కని ఏ పేపర్ కనిపించలేదంటే దీనిలో రాసేస్తాను. ఏదన్నా ఫోన్ నెంబర్లు ఏమన్నా రాయాలన్నా అట్లాంటివన్నీ నేను దీనిలో రాసేస్తాను. తర్వాత వేరే దాంట్లో ఫిల్ చేసుకుంటాను. ఇదిగోండి ఈ డబ్బాలో ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇట్లాగా ఫ్రీగా ఇట్లా పెట్టుకుంటాను ఒక షెల్ఫ్ మాదిరిగా. ఈ అట్టపెట్టి వచ్చేసి, ఈ అట్ట ముక్క వచ్చేసి మామూలుగా ఎప్పుడుదోనండి, నాదేను, కంప్లీట్ అయిపోయింది కూడాను, నాకు ఆపరేషన్ అయ్యి కూడాను. ఇది ఇసురుకోవడానికి కరెంటు పోయినప్పుడు అట్ట ముక్క కోసం ఎతుక్కోకుండా రెడీగా పెట్టుకుంటానండి. ప్లానింగ్ అని కాదు కానీ అట్లా ప్రతిదీ అట్లా పెట్టుకుంటాను కరెంటు పోయినప్పుడు ఎతుక్కోకుండా. ఇది స్వీట్ డబ్బా ఏదో వచ్చిందండి, దానిలో వచ్చేసి ఏమన్నా బిల్స్ ఉంటాయి కదండి, కారు అడ్రస్ వాళ్ళది కానివ్వండి, క్యాబ్ వాళ్ళది, ఏమన్నా మెడిసిన్ బిల్స్ ఏదన్నా ఉంటే దాంట్లో వేసుకుంటాను. ఒక వన్ మంత్కి టూ మంత్స్కి నా అంటే ఓపికని బట్టి ఇవన్నీ చెక్ చేసుకొని అవసరం లేనాటి పడేస్తాను, అవసరం ఉండేటి వేరే డబ్బాల్లో షిఫ్ట్ చేసుకుంటానండి. ఈ డబ్బా అందుకు రెడీగా పెట్టి పెట్టుకుంటాను, దాని కింద పెట్టేస్తానండి కనిపించకుండా. నెక్స్ట్ ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళు వచ్చున్నారని చెప్పాను కదండి, వాళ్ళ మందుల డబ్బా అన్నమాట. ఇది వచ్చేసి ఇది ఒక డబ్బా. ఇంకా వాళ్ళ డబ్బాలు ఇంకా చాలా ఉన్నాయండి. అంటే ఒక వన్ మంత్ నుంచి ఉన్నారండి. ఇది మా అమ్మది స్టిక్కర్లు రబ్బర్ బ్యాండ్లు తెచ్చుకున్నదనమాట ఊరు దగ్గర నుంచి. ఒక వన్ మంత్ ఉంటారు వాళ్ళు, అందుకని చెప్పేసి వాళ్ళ డబ్బాలు అనమాట ఇప్పుడు ఇవన్నీ ఫిల్ అవుతున్నాయి. ఇంకొక డబ్బా వచ్చేసి ఇది వచ్చేసి నాదండి, నా పర్సనల్ థింగ్స్ ఇవి. ఇది వచ్చేసి స్వీట్ డబ్బా అండి. ఈ స్వీట్ డబ్బాలో ఎమర్జెన్సీ ఐటమ్స్ పెట్టుకుంటానండి. ఎమర్జెన్సీ అంటే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇందులో ఐరన్ ట్యాబ్లెట్లు, ఇది మెయిన్ మీకు చూపించాలి. ఎకోనారం ఎకోనారం అండి. మా అత్తయ్యకి త్రూ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి మోషన్ అవుతుంది. ఆమెకి అంటే వయసు అయిపోయిందండి బాగా, ముసలామె. అందుకోసం ఎమర్జెన్సీకి నేను రెడీగా పెట్టుకుంటాను. మా ఇంట్లో ఎవ్వరికి అవసరం రాదు ఇవి ప్రస్తుతానికైతే, మా అత్తయ్యకి మాత్రానికేనండి. ఆమె కోసంగా రెడీగా ఒక మూడు నాలుగు తీసుకొచ్చి పెట్టి పెట్టుకుంటానండి. ఇవన్నీ ఐ డ్రాప్స్ ఆమెయేను, సుప్రాడిన్ ట్యాబ్లెట్లు బలానికండి. నేను ఇంతకు ముందు వాడమన్నా వాడేదాన్ని కాదు, ఇప్పుడు భయానికి, నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరని భయానికి జాగ్రత్త పడుతున్నాను. నా ఆరోగ్యానికి సంబంధించి సుప్రాడిన్ వాడుతున్నాను. ఇవి నా డబ్బా అన్నమాట. నా డబ్బాలోనే మా అత్తమ్మకి పెట్టి పెట్టుకుంటాను. ఇది మా నాన్నదండి. మా నాన్నకి కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉందన్నమాట. ఆయన మందుల డబ్బా ఇదంతా. ఆయనకి షుగరు, బీపీ అన్నీ ఉన్నాయండి. చూడండి పాపం ఎన్ని ట్యాబ్లెట్లు వాడుతున్నాడో. నాకు ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. చూడు ఒక్కొక్కరు, మా నాన్న అనేసే కాదండి, ప్రతి ఒక్కరికి మందుల డబ్బా ఓపెన్ చేస్తే మరీ విపరీతంగా ఉంటున్నాయి. ఇవన్నీ కూడా మా నాన్నదన్నమాట. ఇక్కడ ఇట్లా అంటే చూడండి ఎన్ని డబ్బాలు పట్టాయో ఎంత తక్కువ ప్లేస్లో. యాక్చువల్గా అవన్నీ డబ్బాలన్నీ కొంచెం అంటే అక్కడ కొంచెం ఫ్రీ ఉంటుందండి, వేరేటి పెడతాను. మా నాన్న వాళ్ళు వచ్చారనేసి వాళ్ళకి ప్లేస్ పెట్టాలి కదా కొంచెం, అంటే మరి ఇరుగ్గా అట్లా లేకుండా అనేసి. రిమోట్ చూడండి అట్లా పై పార్ట్ తీసేసి ఆడ పడేస్తారు, వాడతారు ఆడ పడేస్తారు. నేను అవన్నీ చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను దీన్ని పెట్టి రబ్బర్ బ్యాండ్ వేస్తాను, మళ్ళీ రాత్రికల్లా రబ్బర్ బ్యాండ్ తీసేస్తారనమాట. ఏసీ రిమోటు అంటే సెల్స్ అయిపోయినాయిలేండి, నాది కూడా మిస్టేక్ ఉంది, వాళ్ళని అనడమే కాదు. సెల్స్ అయిపోయినాయి కదా, సెల్స్ కదిలిస్తేనే రిమోట్ పనిచేస్తుంది అనమాట, లేకుంటే ఏసీ ఆన్ కావట్లేదు. అందుకని చెప్పేసి ఆ క్యాప్ తీసేస్తారు. అది నేను కొత్త సెల్స్ వేసానంటే దాన్ని తీయకుండా ఉంటాను, నాది కూడా మిస్టేక్ ఉంది. ఇదిగోండి ఇవి వచ్చేసి టెన్ రూపీస్ ఒక్కటి వచ్చేసి. నేను మొన్న అమరావతికి పోతా పో పోయేటప్పుడు ట్రైన్లో అమ్ముతుండేరు, మూడు కొనుక్కున్నానండి ముప్పై రూపాయలకి. గోడకు అతికిస్తే ముప్పై కిలోలు ఆగుతుందని చెప్పారండి. ముప్పై కిలోలు కాదు కదా, కిలో కూడా ఆగట్లేదు. నేను మోసపోయాను. కానీ ఒకటి గోడ కతికించకుండా అంటే చెక్క ఉంటుంది కదండి, వుడ్ కానీ ఇట్లా బీరువాలకు కానీ అతికిస్తే నిలుస్తుంది. నేను దాన్ని బీరువా డోర్కి అతికించుకున్నాను. బీరువా డోర్కి ఇట్లా చూడండి సైడ్కి ఉంటుంది కదా, ఇట్లా అతికించుకున్నాను. దీనికి వచ్చేసి కవర్లు అంటే ఏమన్నా బిల్స్ లాంటివి ఉంటాయి కదండి మన ఎమర్జెన్సీ బయటికి తీసుకెళ్ళేటివి, అట్లాంటివన్నీ కవర్లో వేసి ఇదిగో ఈ విధంగా తగిలించుకున్నాను. ఇట్లా బాగుందండి. ఎంత వెయిట్ నిలుస్తుంది అనేది నేను చెప్పలేను, కానీ ట్రైన్లో వాళ్ళు చూపించడం మాత్రానికి రెండు కిలోలు మూడు కిలోలు వాటర్ బాటిల్స్ అవన్నీ తగిలించి చూపించారు. కానీ ఇట్లా అంటే కొంతవరకు ఓకే, అనేసి నాకు అనిపించింది. వేస్ట్ అయితే కాలేదు నా ముప్పై రూపాయలు అనిపించింది. చూడండి ఇంత తక్కువ ప్లేస్లో ఎట్లాగా నేను సర్దుకున్నాను అనేది నేను అంటే మీకు ఒక ఐడియా కోసం అనేసి చూపిస్తాను. మాది పాతిల్లు అండి, అంటే దంతులిల్లు అన్నమాట. మీకు ఐడియా ఉంటుందో లేదో నాకు తెలియదు. మాకు షెల్ఫ్లు కూడా చాలా తక్కువ. ఉన్న ప్లేస్ని ఎలాగా మనం యూస్ చేసుకోవచ్చు అనే దాని గురించి నేను ఇప్పుడు మీకు చూపించాను. మీకు ఎవరికైనా యూస్ అయితే నాకు హ్యాపీ అండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. చూడండి ఒక డ్ర డస్క్ మాదిరిగా అన్నమాట. ఏ రకంగా కావాలని దాన్ని ఇప్పుడు కింద పెట్టుకున్నందువల్ల కూడా ప్లేస్ ఎంత బాగా కలిసి వచ్చిందో చూడండి. దేనికైతే నీట్గా కూడా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.